హాయ్ ఫ్రెండ్స్, SINGARENI Collieries Company Limited నుంచి మనకు ఒక మంచి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇందులో ITI చేసిన ఎలక్ట్రికల్ ఫిట్టర్ ట్రేడ్లకి ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ వచ్చిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఫిట్టర్ ట్రైనీ అనేది 47 వేకెన్సీలు ఉన్నాయి. అందులో లోకల్కి 45, నాన్ లోకల్కి 2 వేకెన్సీస్ ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇక దీనికి 10th class complete చేసిన తర్వాత ఐటీఐలో ఫిట్టర్ చేసి ఉండాలి. అలాగే అప్రెంటిస్షిప్ కూడా ఫిట్టర్ ట్రేడ్ చేసి ఉండాలి. ఇక 18-30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్ అనమాట. 15/5/2024కి మీ వయసు 30 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీలకి 5 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఇక ఎలక్ట్రీషియన్ కేటగిరీ నెంబర్ 1 చూసుకున్నట్లయితే 98 వేకెన్సీలు ఉన్నాయి. 4 వేకెన్సీలు నాన్ లోకల్ వాళ్ళకి, 94 వేకెన్సీలు లోకల్ వాళ్ళకి ఉన్నాయన్నమాట. ఇక 10th class complete చేసిన తర్వాత ఐటీఐలో మీరు ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసిన తర్వాత అప్రెంటిస్షిప్ ఖచ్చితంగా ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసి ఉండాలి. 18-30 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు ఎలిజిబుల్. 15/5/2024కి మీ వయసు 30 సంవత్సరాల కన్నా ఎక్కువగా ఉన్నట్లయితే ఎస్సీ ఎస్టీ బీసీలకి 5 ఇయర్స్ వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ ఎలక్ట్రీషియన్ కానీ తీసుకున్నట్లయితే మీరు సింగరేణిలో ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాలంటే ట్రేడ్ థియరీ చాలా అవసరం. మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన లోగోతో మన యాప్ ఉంటుంది. మన యాప్ మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకున్నట్లయితే ఇప్పుడు ఎలక్ట్రీషియన్ 2 సంవత్సరాల పూర్తి కోర్సు 12 నెలల్లోని మీకు వ్యాలిడిటీ ఉంటుంది. ఇలా బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా మీకు అర్థమయ్యే విధంగా తెలుగులో ప్రతి టాపిక్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సింగరేణిలో తీసుకున్న అన్ని టాపిక్స్ 100% కూడా ఆల్రెడీ మన యాప్లో వీడియోస్ అనేవి ఉన్నాయన్నమాట. కాబట్టి మీరు ఈ కోర్సు తీసుకుంటే ఖచ్చితంగా యూజ్ అవుతుంది. అలాగే ఫిట్టర్ కూడా 2 సంవత్సరాల పూర్తి కోర్సు కూడా మనకు బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు ట్రేడ్ థియరీలో ముందున్నారంటే సింగరేణిలో ఉద్యోగం సంపాదించే అవకాశం ఖచ్చితంగా ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు 1999 రూపాయలు ఉన్న కోర్సు ఇప్పుడు మనం 1640 రూపాయలకే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే సింగరేణి నోటిఫికేషన్ వచ్చిన కారణంగా ఇది కూడా కేవలం 2 డేస్ మాత్రం ఉంటుంది. తర్వాత 1999 అయిపోతుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకి ఈ సింగరేణి ఆన్లైన్ అప్లికేషన్ ఏదైతే 15వ తారీఖు తర్వాత ఓపెన్ అవుతుందో వాళ్ళకి నేనే కాల్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అప్లై చేయడం జరుగుతుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు జాయిన్ అయినట్టు కాకుండా మన ఛానల్ సపోర్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో మీరు జాయిన్ అవ్వండి. ఖచ్చితంగా మన ఛానల్ని మీరు సపోర్ట్ చేయాలి. ఇక యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి 1 ఇయర్ కోర్స్ ఉంటుంది, 1 year fitter, 1 year electrician ఉంటుంది. మీరు ఏ ట్రేడ్ అయితే ఆ ట్రేడ్ తీసుకొని జాయిన్ అవ్వండి. తర్వాత నేను మీకు కాల్ చేసి క్లాసెస్ కాల్ చేసి అప్లికేషన్ అనేది అప్లై చేస్తాను. సో ఫ్రెండ్స్, ఏ విధంగా అప్లై చేయాలి, ఏ డాక్యుమెంట్స్ అనేవి మనం అప్లోడ్ చేయాలంటే చూడండి, మనకి ఫస్ట్ ఆన్లైన్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక local non local, local non local status అంటే ఏంటంటే 1 to 7th study certificate కానీ మీరు కానీ పెట్టారనుకోండి, మిమ్మల్ని అక్కడ లోకల్ కింద కన్సిడర్ చేస్తుంది అనమాట. అంటే మీరు పెట్టిన స్టడీ సర్టిఫికేట్ని బట్టి లోకల్లో ఉన్నట్లయితే లోకల్ కింద కన్సిడర్ చేస్తుంది. ఒకవేళ ఇన్ కేసు 1 to 7th కనుక మీ దగ్గర లేనట్టయితే 1 to 4th study certificate అనేది ఎన్ఎక్సెల్ 1లో ఇచ్చారు. ఆ డాక్యుమెంట్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఎన్ఎక్సెల్ 1లో మీరు ఆ డాక్యుమెంట్ అన్ని ఫిల్ చేసి మీరు ఎక్కడైతే స్కూల్లో చదివారో అక్కడ స్టాంప్ వేయించుకొని ఆ డాక్యుమెంట్ మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అలాగే ఒకవేళ ఇన్ కేస్ అలా కుదరలేదు అనుకుంటే మాత్రం రెసిడెన్స్ సర్టిఫికేట్ కూడా ఎన్ఎక్సెల్ 2లో ఉంది. మీరు దాన్ని మండల్ రెవెన్యూ ఆఫీసర్ కన్నా ఇంకా అంతకన్నా పైన ఉన్న, అంటే మండల్ రెవెన్యూ ఆఫీసర్ అంతకన్నా పైన ఉన్న వాళ్ళ చేత మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్లో సైన్ చేయించుకున్న ఎన్ఎక్సెల్ 2ని అప్లోడ్ చేసినట్లయితే మీకు లోకల్ స్టేటస్ అనేది దొరుకుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఫస్ట్ మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత 15/5/2024 మధ్యాహ్నం 12 గంటల నుంచి మనకి 29/6/2024 సాయంత్రం 5 గంటల వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్ అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ అప్లికేషన్ అప్లై చేసిన తర్వాత ప్రింట్అవుట్ అనేది ఫ్యూచర్ రెఫరెన్స్కి దాచుకోవాల్సి ఉంటుంది. ఇక మన సింగరేణికి ఎటువంటి ప్రింట్అవుట్ కూడా పంపించవలసిన అవసరం లేదు, కేవలం దాచుకుంటే సరిపోద్ది, ఎందుకంటే మనకి ఫ్యూచర్ రెఫరెన్స్కి అనమాట. సో ఫ్రెండ్స్, అప్లికేషన్ ఫీజు అనేది 1000 రూపాయలు అనేది మనకి ఎగ్జామినేషన్ ఫీజు ఉందన్నమాట. అందులో 100 రూపాయలు అనేది అప్లికేషన్ ఫీజు అనమాట, 900 అనేది ఎగ్జామ్ ఫీజు అనమాట. సో ఫ్రెండ్స్, ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసి మనకు అప్లికేషన్ ఫీజు 900 ఉంటుంది అనమాట. ఓన్లీ ఎగ్జామినేషన్ ఫీజు మాత్రమే 100 రూపీస్ పే చేయాలి. మిగతా వాళ్ళందరూ కూడా 1000 రూపీస్ పే చేయాల్సి ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఒకసారి పే చేసిన తర్వాత అంటే మనకి ఫీజు అనేది ఎట్టి పరిస్థితుల్లో రిటర్న్ రాదు కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చూసుకొని ఆన్లైన్ అప్లికేషన్లో ఫీజు అనేది 1000 రూపీస్ అయితే మిగతా కేటగిరీ వాళ్ళు ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే 100 రూపీస్ ఫీజు పే చేయాల్సి ఉంటుందన్నమాట. ఇక జనరల్ ఇన్ఫర్మేషన్ కనుక మనం చూసుకున్నట్లయితే మిమ్మల్ని 1 to 7th study certificate తీసుకున్నట్లయితే మీకు లోకల్ స్టేటస్ అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ అనేది 10th దాని మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. ఇక నెక్స్ట్ మీరు క్యాస్ట్ అంటే ఎస్సీ ఎస్టీ కానీ ఓబీసీ కానీ ఎకనామికల్ వీకర్ సెక్షన్ కానీ మీకు క్యాస్ట్ రావాలంటే మీకు 6 మంత్స్ లోపల ఉండాలన్నమాట సర్టిఫికేట్. ఎందుకంటే మీరు వీలైనంత తొందరగా తీసుకోండి. వీళ్ళు క్లియర్గా మెన్షన్ చేశారు 6 మంత్స్ లోపు సర్టిఫికేట్ ఉంటేనే అది వ్యాలిడ్ ఉంటుందని. ఇక ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు అడుగుతున్నారు. ఎంప్లాయ్మెంట్ రిజిస్ట్రేషన్ కార్డు అంటే మనకి గవర్నమెంట్ ఐటీఐలు దగ్గరలో ఉంటాయన్నమాట. వీలైతే ప్రతి ఒక్కరూ ఎంప్లాయ్మెంట్ చేయించుకోవడానికి ట్రై చేసుకోండి, ఇంకా టైం ఉంది కాబట్టి. లేదంటే ఇది ఆప్షనల్ ఇచ్చారు కాబట్టి పెద్ద మ్యాండేటరీ అయితే ఏం కాదనమాట. ఇక ఐడి ప్రూఫ్ అనేది ఖచ్చితంగా ఆన్లైన్లో మీరు అప్లై చేసినప్పుడు మెన్షన్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక ఇన్ కేస్ గవర్నమెంట్ సర్వెంట్లు ఎవరైనా ఉన్నట్లయితే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అని తెచ్చుకోవాలని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. ఆన్లైన్ అప్లికేషన్ డేటా షీట్ అనేది మీరు సైన్ చేసి copy of signed online application data sheet. So friends, ఇక ఆన్లైన్ అప్లికేషన్ డేటా షీట్ని మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మెథడ్ ఆఫ్ సెలక్షన్స్ మనకు చూసుకున్నట్లయితే మనకి నాన్ ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో చూసుకున్నట్లయితే ఓసీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు 30% రావాలి. అలాగే మనకి బీసీ వాళ్ళు ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ 25% రావాలి. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి 15% ఎగ్జామ్స్లో మీరు మార్క్స్ వచ్చినట్లయితే మీరు క్వాలిఫై అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఎగ్జామ్ అనేది కేవలం ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇది ఎనెక్సల్ 1 అనమాట. స్టడీ సర్టిఫికేట్ మీకు in case 1 to 7 present study certificate మీ దగ్గర లేనట్లయితే మీరు ఇది తీసుకొని వెళ్ళాల్సి ఉంటుంది. తీసుకొని వెళ్ళి ఇక్కడ మీరు సైన్ చేయించుకొని ఏ స్కూల్ అయితే స్కూల్ నుంచి రావాల్సి ఉంటుంది. ఇన్ కేస్ స్టడీ లేదు, రెసిడెన్షియల్ ద్వారా మీరు లోకల్ స్టేటస్ పొందుదాం అనుకుంటే ఇది కేటగిరీ నెంబర్ 2 అనమాట, సారీ ఎనెక్సల్ 2 అనమాట. దీన్ని మీరు ఫిల్ చేసి మీరు ఇది ప్రొసీడ్ చేయాల్సి ఉంటుందన్నమాట. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ అన్ని మీరు మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా Indian recruitment updates అనే iti channel subscribe చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.